సహకారానికి సదా జయం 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 సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharmapeetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్య అంశాలు. డిజిటల్ ప్రోత్సాహం దక్షిణ భారతదేశం అంతటా PACS నెట్వర్క్ను పునర్నిర్మిస్తుంది అమిత్ షా. దక్షిణ PACSలలో అధిక కార్యాచరణ మరియు పెరుగుతున్న డిజిటల్ స్వీకరణను డేటా చూపిస్తుంది. డిజిటల్ ప్రోత్సాహం దక్షిణ భారతదేశం అంతటా PACS నెట్వర్క్ను పునర్నిర్మిస్తోంది. కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా సభలో చేసిన ప్రకటన, సంబంధిత డేటాను పట్టిక రూపంలో సమర్పించడంతో పాటు భారతదేశ సహకార రంగం తన చరిత్రలోనే అతిపెద్ద ఆధునీకరణ కార్యక్రమాలలో ఒక దానిని చేపడుతోందని సూచిస్తుంది. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను PACS బలోపేతం చేయడానికి కేంద్రం యొక్క బహుముఖ వ్యూహంలో తమిళనాడు మరియు ఇతర దక్షిణ రాష్ట్రాలు కీలక లబ్ధిదారులుగా అవతరిస్తున్నాయి. జాతీయ సహకార డేటాబేస్ NCD ప్రకారం తమిళనాడులో 4,532 PACS ఉన్నాయి. వాటిలో సాధారణంగా 4,529 పనిచేస్తున్నాయి. ఇది అత్యధిక కార్యాచరణ సామర్థ్యం కలిగిన రాష్ట్రాలలో ఒకటిగా నిలిచింది. జాతీయ స్థాయిలో 1,10,850 PACS ఉండగా, వాటిలో 1,06,090 పనిచేస్తున్నాయి. దక్షిణ రాష్ట్రాలలో కలిపి 13,500 కంటే ఎక్కువ PACS ఉన్నాయి. కర్ణాటక 6,318, ఆంధ్రప్రదేశ్ 2,058, తమిళనాడు 4,532, తెలంగాణ 909 మరియు కేరళ 1,709. ఈ ప్రాంతంలో సహకార పరపతి వ్యవస్థకు కేంద్రంగా ఉన్నాయి. వాటి కార్యాచరణ రేట్లు ఆకట్టుకునే విధంగా ఎక్కువగా ఉన్నాయి. చాలా వరకు 95%కి పైగా ఉన్నాయి. ఈ సంఖ్యలు దేశ సహకార పర్యావరణ వ్యవస్థలో దక్షిణ భారతదేశం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. PACSల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన మోడల్ బైలాస్ ద్వారా ఒక ప్రధాన సంస్కరణ ప్రోత్సాహం లభించింది. ఇది వాటిని 25కి పైగా విభిన్న కార్యకలాపాలలో పాలుపంచుకోవడానికి అధికారం కల్పించింది. ఇందులో PM Kisan సమృద్ధి కేంద్రాలు, జనౌషధ కేంద్రాలు మరియు కామన్ సర్వీస్ సెంటర్లుగా పనిచేయటం, నిల్వ యూనిట్లు, ఎల్పిజి పంపిణీ, ప్రాసెసింగ్ సౌకర్యాలు మరియు స్థానిక ఉపాధిని సృష్టించి గ్రామీణ సేవల పంపిణీని మెరుగుపరిచే ఇతర సేవలను నిర్వహించడం వంటివి ఉన్నాయి. ప్యాక్స్లను జాతీయ డిజిటల్ మరియు సేవా పంపిణీ నెట్వర్క్లతో పునఃసమతుల్య చేయడం ద్వారా క్షేత్రస్థాయి గ్రామీణ ఆర్థిక మరియు రిటైల్ వ్యవస్థలలో పరివర్తన వస్తుందని ప్రభుత్వం ఆశిస్తుంది. 2022లో ప్రారంభించిన ప్యాక్స్ల కంప్యూటీకరణ కోసం ఉద్దేశించిన ప్రతిష్టాత్మక కేంద్ర రంగ ప్రాజెక్టు ప్రస్తుత సంస్కరణల పరంపరకు వెన్నెముకగా ఉంది. ఈ ప్రాజెక్టు ప్రారంభంలో 63,000 ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను ప్యాక్స్ కవర్ చేయగా, ఇప్పుడు 73,630కి విస్తరించింది మరియు మొత్తం వ్యయం రూపాయల్లో 2,925.39 కోట్లకు సవరించబడింది. ప్రతి క్రియాశీల ప్యాక్స్ను ఈఆర్పి ఆధారిత కామన్ సాఫ్ట్వేర్తో సన్నద్ధం చేయడం, వాటిని రాష్ట్ర సహకార బ్యాంకులు ఎస్టీసీబీలు, జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు డిసిసిబీలు మరియు నాబార్డుతో సజావుగా అనుసంధించడానికి దీని లక్ష్యం. దక్షిణ రాష్ట్రాలలో ప్యాక్స్ కంప్యూటీకరణ పురోగతి వేగవంతమైన అభివృద్ధిని చూపుతోంది. దక్షిణ తమిళనాడులో 4,522 ప్యాక్సులు ఈఆర్పిలో చేరగా, 4,524 ప్యాక్సులు ప్రత్యక్ష ప్రసారంలోకి వచ్చాయి మరియు అన్ని 4,524 ప్యాక్సులు రోజు చివరి ప్రక్రియను పూర్తి చేశాయి. ఇది దాదాపు పూర్తి డిజిటల్ ప్రవర్తనను రిపీట్ ఇది దాదాపు పూర్తి డిజిటల్ పరివర్తనను ప్రతిబింబిస్తుంది. కర్ణాటకలో 3,981 ప్యాక్సులు చేరగా, ఆంధ్రప్రదేశ్లో 2,019 ప్యాక్సుల కోసం ఈఆర్పి ఆన్బోర్డింగ్ను పూర్తి చేసింది. కేరళ మరియు తెలంగాణ కూడా విభిన్న స్థాయిలో ఉన్నప్పటికీ స్థిరంగా ముందుకు సాగుతున్నాయి. నమస్కారం.